నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, ఎస్టీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఇండియన్ మిషన్ అనకాపల్లి జిల్లా చోడవరంలో మాలల చైతన్య సదస్సు నిర్వహించారు. ఇందులో పాల్గొన్న వారు మాజీ ఎంపీ హర్ష్ కుమార్, మల్లెల వెంకట్రావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. లడ్డూ వివాదం నేపథ్యంలో హైదరాబాద్ నుంచి భజన చేసుకుంటూ తిరుమలకు వెళ్లిన బీజేపీ నేత మాధవీలతపై మాజీ మంత్రి పేర్ని నాని మండిపడ్డారు.
ఈ ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ వాళ్ళు కాదు, తెలంగాణ వాళ్ళు ఎవరో భజన చేసుకుంటూ వచ్చేస్తుంది దిక్కుమాలినతనం.
నీ హాస్పిటల్లో భజన చేయి, హాస్పిటల్లో దోచుకుంటూ ఉంటారు. మీ హాస్పిటల్లో ఎవరికైనా హిందువుకు ఒక్క రూపాయి తగ్గించింది ఆవిడ? భజన చే రైల్లో భజన చేసుకుంటూ వచ్చావు. మీ హాస్పిటల్ సంగతులు బాగోతాలు తెలీదా? కరోనాలో ఎన్ని కోట్లు దోచుకున్నారు మీరు? ఒక్క హిందువుకి నయా పైసా తగ్గించావా? ఎవరో సలాదుద్దీన్ ఓవైసీ ఓవైసీ వాళ్ళు తగ్గలేదు, వాళ్ళు తగ్గలేదు. నీ హాస్పిటల్లో తగ్గించావా ఒక హిందువుకని అడుగుతున్నారు. బిల్లు తగ్గించారా? ఇవాళ ఇది మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు మోడీ గారితో పాటు తిరుపతి వెళ్ళారు. డిక్లరేషన్ ఇచ్చారా ఇవ్వలేదా? ఈ హైదరాబాద్ నుంచి మాట్లాడే ఎంపీలు ఎవరన్నా ఆ రోజు నోరేమైంది మీది అంటున్నా. మోడీ గారిని ఏమన్నా ప్రశ్నించారా? నీ ఎంబట అన్య మతస్థుడిని డిక్లరేషన్ ఇవ్వకుండా ఎందుకు లోపల తీసుకెళ్ళావని మోడీని ప్రశ్నించారా? ఏ నోరు పడిపోయిందా ఆ రోజున మీది? ఈ రాష్ట్రం కాదు నీది, నువ్వెక్కడో పరాయి రాష్ట్రంలో బతుకుతావు. ఇక్కడ హిందువుల గురించి, మతం గురించి, గుడి గురించి మాట్లాడతారు మీరు.
రాజమహేంద్రవరంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండగానే లడ్డూలో కల్తీ నెయ్యి వినియోగించడం జరిగిందని మాజీ housing corporation chairperson Mekapati Sharmila Reddy అన్నారు.
మేడం గారు కొద్దిగా వెనక్కి రండి. ఇంకా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. మరి గత వారం పది రోజుల నుంచి రాజకీయాలు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనం తప్పు చేసాం భగవంతుడా మమ్మల్ని కాపాడని చెప్పి మనం వేడుకుంటాం భగవంతుడిని. ఈరోజు మరి రాజకీయాల్లో ఒక కొత్త డెఫినేషన్ తీసుకొచ్చి దేవుణ్ణే రాజకీయాల్లోకి లాగేసి మరి కలియుగ దేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి మీద మరి టీటీడీలో దేవస్థానం వాళ్ళు కల్తీ నెయ్యి వాడారని ఒక రకమైన ఆరోపణలు చేసి, ఆరోపణలు ఎక్కడా కూడా శానిటీ లేకపోయినప్పటికీ కూడా మరి ప్రజల్లో ఒక భయ ఆందోళన మరి సిచ్యువేషన్ తీసుకొని వచ్చి ఈరోజు కుల మతాల చిచ్చులు పెడుతున్న ఒక గొప్ప ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి వర్యులు మరి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందువల్లంటే మరి ఈరోజు ఆయన చేసిన ఎలిగేషను ఇలాగా కల్తీ నెయ్యి వచ్చిందని ఆయన ఆరోపిస్తున్నారు. కానీ మరి జూన్ నెల పన్నెండో తారీఖు నుంచి ఇది ఏదైతే కంపెనీ మీద ఎలిగేషన్ తీసుకొస్తున్నారో జూన్ పన్నెండో నెల నుంచి ఫస్ట్ టైం వాళ్ళు సప్లై మొదలెట్టారు. అప్పటి నుంచి కూడా నాలుగు ట్యాంకర్స్ ఓకే చేసుకుని మరి ఏదైతే మరి టీటీడీకి ఒక స్పెషల్ నిబంధనలు ఉంటాయో అన్నీ పాస్ అయ్యి మరి నెయ్యి వెళ్ళడం జరిగింది. సో లడ్డూ తయారీకి నేను ఒకటే కోరుతున్నానండి, జూన్ పన్నెండో తారీఖున సీఎం ఎవరు? చంద్రబాబు నాయుడు గారే సీఎం. సో ఈవో గారు ఈవో గారు ఆయన ఇచ్చిన నివేదికలో ఆయన చెప్పింది ఏంటి అంటే జూన్ పదిహేడో తారీఖున జూలై పదిహేడో తారీఖున ఆయనకి ఆ ముందు వచ్చిన నాలుగు నెయ్యి వాటర్ మరి నెయ్యి ట్యాంకర్ని మరి రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ రిజెక్ట్ చేసిన వాటర్ ఆ రిజెక్ట్ చేసిన నెయ్యి ట్యాంకర్ని టెస్టింగ్కి పంపితే ఇలాగా ఎస్ ఎస్ వాల్యూ తక్కువ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. సో రిజెక్ట్ చేశారు, ఎందుకు రిజెక్ట్ చేశారు అని చెప్పి పంపడం జరిగింది. సో ఆ నివేదిక జూలై ఇరవై మూడో తారీఖున వస్తే మరి సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఈ నివేదిక ఎందుకు ఆపడం జరిగింది? మరి ఆ రోజున్న మరి సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారు వెంటనే అధికారుల మీద వచ్చిన రిపోర్ట్ వచ్చిన వెంటనే ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? దీంట్లో ఖచ్చితంగా ఏదో రాజకీయ కుట్ర అయితే ఖచ్చితంగా ఉంది. మరి ప్రజలందరూ కూడా ఖచ్చితంగా గ్రహించాలి. నిజంగా తప్పు జరిగే ఉంటే వెంటనే ఇరవై నాలుగో తారీఖున జూలై ఇరవై నాలుగో తారీఖున ఆయన వెంటనే యాక్షన్ తీసుకుని వెంటనే ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి సస్పెండ్ చేయాలి. ఒకళ్ళు నిజంగా వాడుంటే మరి అదే విధంగా ఈవో గారు ఆ నెయ్యి వాడలేదని ఆ నెయ్యి రిజెక్ట్ చేశారని కూడా చెప్పడం జరిగింది. నిన్న ఎక్స్ ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్లియర్ గా మరి ప్రెస్ ముందు ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఈ యొక్క టీటీడీ నిబంధనల ప్రకారం ప్రతి ఆరు నెలలకి కూడా టెండర్ కాల్ ఫర్ చేస్తారు. సో ఆ టెండర్ లో క్వాలిఫై అయ్యాక ఖచ్చితంగా ప్రతి ట్యాంకర్ కూడా త్రీ లెవెల్స్ టెస్టింగ్ జరుగుతుంది. సో ఇన్ కేస్ ఆ టెస్టింగ్ కనుక పాస్ అవ్వకపోతే అది రిజెక్ట్ అవుతుంది అని కూడా చెప్పడం జరిగింది. సో అదే విధంగా మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా సుమారు పదిహేను సార్లు మరి రిజెక్ట్ అయింది. గతంలో ఎవరైతే టెండర్ పాస్ అయ్యారో ఆ యొక్క నెయ్యి ట్యాంకర్లు పదిహేను సార్లు రిజెక్ట్ అయింది. సో అదే విధంగా జగనన్న దాంట్లో కూడా ఒక పద్దెనిమిది సార్లు రిజెక్ట్ చేశారు. సో ఇది ఇది ఒక ప్రాసెస్. సో ఏదైతే ఈ టెండర్లో పార్టిసిపేట్ చేస్తారో తర్వాత నెయ్యి యొక్క నాణ్యత మీద టెస్టింగ్ లో ఎవరైతే క్వాలిఫై అయ్యారో అవన్నీ కూడా ఏంటి రిజెక్షన్ అన్నది. ఒకవేళ ఆ యొక్క నామ్స్ ప్రకారం వాళ్ళు రాకపోతే కనుక ఆ నెయ్యి మీట్ అవ్వకపోతే అది ఏంటి అవి రిజెక్ట్ చేస్తారు. సో ఆ ప్రాసెస్ లోని ఇది రిజెక్ట్ అయి ఉంటుంది తప్ప, సో రిజెక్ట్ అయిన నెయ్యి వాడారు అని చెప్పి ఎక్కడా కూడా ఈవో స్టేట్మెంట్ ఇవ్వలే. ఈరోజు ఒక భయభ్రాంత సిచ్యువేషన్ తీసుకొని వచ్చి ఏదో జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది అని చెప్పి ఈరోజు కుల మతాలు మరి రేకెత్తించడం అసలు కరెక్ట్ కాదండి. ఈరోజు సీఎంగా ఎవరు తప్పు చేసినా సరే మట్టిలో కలిసిపోతారని తెలియజేస్తూ ఆ స్వామి వారికి ఒకటే చెప్తున్నానండి, ఈ రోజున ఈ బుద్ధి వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ తప్పు చేయలేదని ఖచ్చితంగా ఈ ప్రజలందరినీ కూడా ఈ యొక్క ప్రభుత్వం నుంచి, ఈ యొక్క కుయుక్త రాజకీయాల నుంచి కాపాడమని మన భగవంతుడిని కోరుకుంటూ, అదే విధంగా మరి.
ఏపీలో లడ్డూ వివాదం, టీజీలో హైడ్రా వివాదం జరుగుతుందని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు.
ఒకటి, ఎవరు ఈ నదులు, కాలువలు, పాండ్స్ ఆక్యుపై చేశారు అంటే రాజకీయ నాయకులు. వారిలో ఒకరినైనా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ప్రాసిక్యూట్ చేసిందా? లేదు. రెండు, ఎవరు బిల్డ్ చేశారు ఈ ప్రాపర్టీ? ఈ రాజకీయ నాయకుల ద్వారా కొని బిల్డర్స్ ని కానీ కన్స్ట్రక్ట్ ఇంజనీరింగ్స్ ని కానీ ఈ హైడ్రా వచ్చిన తర్వాత ఒకరినైనా జైల్లో పెట్టారా? పనిష్మెంట్ చేశారా? శిక్షించారా? లేదు. మూడు, కలెక్టర్లు, officers, revenue officers, planning officers అందరూ ఎన్నో మంది, ఎంతో మంది పర్మిషన్లు ఇచ్చారు ఈ కట్టడానికి. ఒక్కరినైనా శిక్షించారా? లేదు. వందల వేల కోట్లు విలువైన ప్రాపర్టీల్ని ముఖ్యంగా నాగార్జున లాంటి, పల్లంరాజు లాంటి ఆంధ్రా నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వారిని ఫోకస్ చేస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారని ఆరోపణలు. ఎవరైనా సరే చట్టానికి ఎవరు గొప్పవారు కారు. రేవంత్ రెడ్డి కూడా చట్టానికి లోబడి ఉండవలసిందే.
సరి అయిన సమయానికి నోటీసులు ఇచ్చారా? లేదు. నోటీసులు ఇచ్చిన తర్వాత సమయం ఇచ్చారా? వాళ్ళ విలువైన పాత్రలేంటి, ఫోటోలేంటి, మెమరీస్ ఏంటి, సర్టిఫికెట్స్ ఏంటి? ఒక కుటుంబంలో ముప్పై నలభై సంవత్సరాలు మీరు ఉంటున్నారంటే ఎన్నో వాల్యుబుల్స్, అవన్నీ తీసుకోవడానికి లేదు. దానికి రుజువు మీడియాయే. మీడియాలో మనం చూస్తున్నాం నిష్పక్షపాతంగా వాళ్ళు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు అంటున్నారు, నన్ను అప్రోచ్ అవుతున్నారు. ఎస్, హైడ్రా తీసుకురావడం మంచిదే, కానీ చట్ట విరుద్ధంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం చట్టానికి విరుద్ధమనే నేను ఈరోజు ఆనరబుల్ హైకోర్టుని, సుప్రీంకోర్టుని అప్రోచ్ అవుతున్నాను. ఆ ప్రొసీజర్ రైట్ కాదు, రైట్ కాదని వాళ్ళు ఒప్పుకొనే ఆ జీవోని ఇప్పుడు ఎమెండ్ చేస్తున్నారు. మరి ఇప్పుడు వరకు జరిగిన అన్యాయం ఎవరు బాధ్యులు? రేవంత్ రెడ్డా? తెలంగాణ గవర్నమెంట్ ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఉన్నది. ఎవరు ప్రశ్నిస్తారు ఈ విధంగా? ఓ కేసీఆర్, కేటీఆర్ మాట్లాడితే ఇది రాజకీయం అని అందరికీ తెలుసు. అక్కడేమో లడ్డు వివాదం మూడు మూడు నెలల కిందట తెలిస్తే ఇప్పుడు దొంగ చచ్చిన ఆరు నెలలకు కుక్క మొరిగిందని.
ఇరవై ఎనిమిది వేల అక్రమ కట్టడాలను ప్రభుత్వం కూలుస్తుందని మాజీ సీఎం కేసీఆర్ మండిపడ్డారు.
ఇరవై ఎనిమిది వేల అక్రమ కట్టడాలున్నాయండి హైదరాబాదులో. వర్షం నీళ్ళని తీసుకుపోయేటువంటి నాలాల మీద, స్టామ్ వాటర్ డ్రైన్స్ మీద ఇరవై ఎనిమిది వేల అక్రమ కట్టడాలని మెర్సీలెస్గా ఒకటి మాత్రం చేస్తున్నాం. ప్రతి సర్కిల్కు ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ పెట్టమని ఇప్పుడు చాలా సీరియస్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. హైదరాబాదులో అక్రమ కట్టడం కడితే నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తాం. ఇక నుంచి అక్రమ కట్టడాలు ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్లో అనుమతించబడాయి. నెంబర్ వన్. కట్టదలుచుకున్న వాళ్ళు కూడా నేను హెచ్చరిక చెప్తా ఉన్నా, కట్టి మీ ఆస్తి చెడగొట్టుకోకండి, డబ్బులు పాడు చేసుకోకండి. దయచేసి నిర్దాక్షిణ్యంగా ప్రభుత్వం కూల్చివేస్తుంది ఒకటి, లేకపోతే ఇటువంటి సిచ్యువేషన్ వస్తుంది. తర్వాత ఈ ఇరవై ఎనిమిది వేల నాలాల మీద కట్టిన అబ్స్ట్రక్షన్స్ కూడా తొలగించాల్సిన అక్కర ఉంటుంది. మీడియాతో నా ప్రార్థన, దయచేసి మీరు ఇప్పుడు ఎట్లయితే రిపోర్ట్ చేసినారో సమస్యను, ఇవి కూల్చేటప్పుడు కూడా మీరు పాజిటివ్ ధోరణితో కరెక్ట్గా కూలుస్తున్న ప్రభుత్వం మీరు సపోర్ట్ చేయాలి, అది ధర్మం.
సీఎం రేవంత్ రెడ్డికి దమ్ముంటే ఓవైసీకి చెందిన నిర్మాణాలు కూల్చాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ సవాలు విసిరారు.
కేసీఆర్ జుట్లకెళ్ళి చూడండి వీళ్ళు ఇంత ఘోరమా? ఇవాళ ఆ వీడియో చూసినాం హైడ్రాకి సంబంధించి. పాపం ఆయన బా పెద్ద ఆయన బాధపడుతుంటే నేను చెప్తున్నా కదా, హైడ్రా విషయంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్లస్ హైడ్రా గురించి తెలిసిన వాళ్ళు నిజంగా బాధపడడం పాపాత్ముడే. ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు.
మరి ఇక కూల్చేటోళ్ళ సంగతి ఏందో కానీ, కూల్చాలి కనుక సంగతి, కూల్చేటోళ్ళ సంగతి ఏందో కానీ ఎంత బాధపడుతున్నారంటే ఏమనో లేరు. ఊర్లలో పోతే అయ్యో పాపం, అరే పాపం, గిట్ల కూల్స్తారా గట్ల కూల్స్తారా. ఇప్పుడు పెద్ద మాట్లాడాడు, ఇంత తోరణాలు ఏది మామిడి తోరణాలు కూడా అట్లే ఉండే పాపం, కనీసం ఎండిపోలే. అప్ప సినిమా పాటకు వాడినా ఏంది చిన్న అమ్మాయికి ఏది పారాన్ని ఇంకా ఆరనే లేదు, తోరణాలు వాడడం లేదు, బంధువులు ఇంట్లో వచ్చారు. ఇప్పుడు ఇల్లు కూల్స్తే దీని మీద పాట రాసే పరిస్థితి వచ్చింది అలా హైదరాబాద్ విషయంలో. ఇంకా తోరణాలు కూడా వాడిపోలే ఇంకా. ఇలా దానికి వారం రోజులు కాల పాపం గృహప్రవేశం చేసుకొని దాన్ని కూల్చేస్తే ఏడుకోవాలి వాళ్ళు. ఇలా ఇలా ఫస్ట్ కబ్జా ఫస్ట్ తీసుకునేవాడు, అమ్మింది ఇంకోడు, కొన్నోడు కొన్నోళ్ళు ఇల్లు కట్టుకున్నది ఇంకోడు. ఇప్పుడు మొదట ఎవరైతున్నారో వారంతా లాభపడ్డారు. మొదట ఎవరైతే కొనుక్కున్నారో, ఎవరైతే కబ్జా చేసిరా, కొనుక్కున్నారా, గుంజుకున్నారా, వాళ్ళంతా లాభపడ్డారు, వాళ్ళంతా వీకిరు అందరు. ఇప్పుడు అయితే డాక్యుమెంట్లు చూసిర్రు, లింకు డాక్యుమెంట్లు చూసిర్రు, పర్మిషన్ చూసిర్రు, గ్రామ పంచాయతీ పర్మిషన్ చూసిర్రు, ఇంటికి ట్యాక్స్ ఉన్నది, దానికి కరెంటు బిల్లు ఉన్నది, బ్యాంకు లోన్ ఉన్నది, రిజిస్ట్రేషన్ చేసిర్రు, మున్సిపల్ కార్పొరేషన్లో గ్రామ పంచాయతీ పర్మిషన్ ఇచ్చిర్రు, ఇల్లు కట్టుకున్నారు. ఇవాళ కూర్చోవడం పది సంవత్సరాలు, కట్టుకోవడం పది సంవత్సరాలు కష్టపడి కట్టుకున్నారు. ఇలా అక్కడిక్కడ అప్పు చేసి అప్పు చేసి అలా ఏదో కట్టుకోవాలని చెప్పి కష్టపడి ఉద్యోగాలు చేసి కట్టుకున్నారు. కట్టుకోవడం పది సంవత్సరాలు పట్టింది, కానీ కూర్చోవడం గంటలు కూర్చి పడేసారు, గంటలు కూర్చి పడేసారు. ఆయన ఏడుస్తున్నాడు, సంపూర్ణ మీద చంపుడు సార్ అంటున్నాడు ఆయన. సంపూర్ణ మీద చంపుడు సార్, లాస్ట్కి ఎందుకు సార్ మేము బతికి అని చెప్పి అంటున్నారు. ఇంత దీనమైన స్థితి అలా హైదరాబాద్ విషయంలో వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్నదంటే అది ఇంకా అది జరుగుతూనే ఉన్నది. మళ్ళీ మూసి స్టార్ట్ చేశారు. మీరు మూసి ఇప్పుడు చాదర్గట్టు ఆ మన జియాగూడ ఈ ప్రాంతంలో హిందువులు ఇంట్లో కూల్స్తారు. అన్యూ మారుతి నగరు, మలక్పేట, ఇక్కడ ఓన్లీ హిందువులోనే కూల్స్తారు. మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే ఆ మలక్పేట రేస్ కోర్సు నుంచి ముసలంబాబు వరకు ఎంఏ కబ్జా చేసి కూల్చారు. కానీ దాన్ని కూల్చారు. ఎవరు అడ్డం వస్తుంది మీకు? ఓవైసీ ఓసీ కుటుంబ సభ్యులు చెరువులు కబ్జా చేసి పెద్ద పెద్ద బిల్డింగ్ టచ్ చేసేయండి, మీ సంగతి చెప్తారు. ఇక టచ్ చేసే టచ్ చేసే దమ్ము లేదు మీకు. ఈ పేదలు వెలుగేస్తున్నారు.
అనకాపల్లి జిల్లా చోడవరంలో గుర్రం జాషువా పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు.
చోడవరం నియోజకవర్గం చోడవరం పట్టణంలో మనం ఉన్నాం. రెల్లి హక్కుల పోరాట సమితి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో మరి మహాకవి గుర్రం జాషువా గారి జయంతి వేడుకలు ఈరోజు మన పూర్ణా థియేటర్ దగ్గర రెల్లి వీధిలో జరుగుతుంది. దానికి మరి ప్రధానమైన కారణం మరి ఆయన అత్యున్నత స్థానానికి ఎదిగి అల్పసంఖ్యాక వర్గంలో పుట్టి అత్యున్నత స్థానానికి ఎదిగిన గొప్ప కవి, గొప్ప మేధావి. ఆయన రచనల ద్వారా ఈ సమాజాన్ని ఎంతో ఉత్తేజపరిచి ఈరోజు సమ సమాజ నిర్మాణ కోసం ఆయన ఎంతో కృషి చేశారు. ఆయన రచనలు ఇప్పటికీ కూడా ఎంతో మందిని కొత్త కొత్త కవితల్ని, కవుల్ని, రచయితల్ని తయారు చేస్తుందంటే కేవలం ఆయన రచించిన రచనలే. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గవర్నీలు రెల్లెక్కుల పోరాట సమితి మరి జిల్లా నాయకులు అప్పలరాజన్న గారు మాట్లాడాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
అనకాపల్లి జిల్లా చోడవరం మండలం చోడవరం గ్రామంలో మూడు నాలుగు రెల్లు వీధిలో మాట్లాడుతున్నాం. మనకి అందరికీ అంబేద్కర్ గారికి తెలుసు ఎక్కువ ఎస్సీలు అంటే. తర్వాత కొంతమందికి బాబు జగజ్జీవన్ రావు గారు తెలుసు. ఈ గుర్రం జాషువా గారు అంటే మన వాళ్ళు ఎంతగా చూస్తున్నారు, ఏంటిది ఇది అని అనుకుని. ఆయన మనం కులం కోసం ఎంతో అంబేద్కర్ తర్వాత బాబు జగజ్జీవన్ రావు గారి తర్వాత ఎంతో కులం కోసం ఆలోచించి మన కుల అభివృద్ధి కోసం ఎన్నో త్యాగాలు చేసి ఎన్నో కవిత్వాలు రాసి మన కులాభివృద్ధి కోసం ఎన్నో త్యాగాలు కవిత్వాలు రాసి ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ ఆయన ఎన్నో అవార్డులు కూడా తీసుకున్నారు గవర్నమెంట్ దగ్గర. గవర్నమెంట్ దగ్గర ఎన్నో అవార్డులు తీసుకున్నారు. గుర్రం జాషువా గారు అంటే మన వాళ్ళందరూ చాలా మందికి తెలియదు. ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమం పెట్టిన మంతసేని మోతాసేని మన తమ్ముడు గారికి, మన వరప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాను.
మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర రెల్లు హక్కుల పోరాట సమితి నాయకులు మరి వరప్రసాద్ అన్న గారు మాట్లాడలేని సందర్భంగా కోరుతున్నాను.
కాంగ్రెస్ హయాంలో మూసీ పరివాహక ప్రాంతంలో చాలా ఇళ్లకు అనుమతి ఇచ్చారని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు.
ఆయన ఈ రేవంత్ రెడ్డి ఆయన ఏదో పెద్ద శుద్ధపూస లెక్క మాట్లాడుతుండు. కొడంగల్లా ఆయన కట్టుకున్న ఇల్లే చెరువుకుంటలు ఉన్నది. రేవంత్ రెడ్డి, నువ్వు కట్టుకున్న ఇల్లు రెడ్డి కుంటలో సర్వే నంబర్ పదకొండు వందల ముప్పై ఎనిమిదిలో నీ ఇల్లు ఉంది కదా, ఫస్ట్ నీ ఇల్లు కూలగొట్టుకో.
ఫస్ట్ నీ ఇల్లు కూలగొట్టు. నీ ఇల్లే రెడ్డి కుంటలు ఉన్నది, నీ తమ్ముని ఇల్లే ఎఫ్టీఎల్ ఉన్నది. నీ తమ్మునికో రూలు, నీకో రూలు, గరీబోళ్ళకు ఒక రూల్ అని నేను అడుగుతా ఉన్నా. ఇదెక్కడ న్యాయం?
నాలుగు దశాబ్దాలు పూర్తి చేసుకున్న జిఎస్ కృష్ణ లా కాలేజ్ నలభైవ వార్షికోత్సవం వేడుకలు నిర్వహిస్తున్నామని డైరెక్టర్ శరత్ కృష్ణ వెల్లడించారు.
నమస్కారం. కాలేజ్ డైరెక్టర్ శరత్ కృష్ణ రావు గారు డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్గా చేసి ఆరు పదుల వయసు తర్వాత ఆ నైన్టీన్ ఎయిటీ త్రీలో జిఎస్కేఎం లా కాలేజ్ స్థాపించబడింది. ఈ జిఎస్కేఎం లా కాలేజ్ ఏపీలోనే యూనివర్సిటీ కూడా లేని రోజుల్లో పెట్టిన కాలేజ్ ఇది. అండ్ ఈ కాలేజ్ నుంచి ఐదుగురు హైకోర్టు జడ్జెస్, నాలుగు వేల మంది అడ్వకేట్స్ బార్ కౌ బార్ కౌన్సిల్ ఎన్రోల్ అయి ఉన్నారు. అలాగే నలభై మంది డిస్ట్రిక్ట్ కోర్టులో జడ్జెస్ అయి ఉన్నారండి. సో ఇంత ఘన చరిత్ర ఉన్న కాలేజ్కి ఈ సంవత్సరం నలభై వార్షికోత్సవం చేసుకుంటాం. ఈ సందర్భంగా మీ అందరి సపోర్టు ఈ నలభై వార్షికోత్సవంలో ఉండాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే డైరెక్టర్ అయిన నా మీద వ్యక్తిగతగా వ్యక్తిగత కక్షలు కట్టి ఇద్దరు వ్యక్తులు నా మీద దుష్ప్రచారాలు చేస్తున్నారు. దానికి కేసులు లాంటివి కూడా పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. సో ఇవన్నీ ఫాల్స్ కేసులను రిఫర్ చేయడం జరిగింది. కానీ అదే ఫాల్స్ కేసుని యూనివర్సిటీకి, బార్ కౌన్సిల్కి, బీసీ వెల్ఫేర్కి అన్నిటికీ పంపి మా పేరు ప్రఖ్యాతులు పోయినట్టు చేస్తున్నారు. ఆ రిఫర్ చేసే కాపీ కూడా మా దగ్గర ఉందండి. ఇది పోలీసులు రిఫర్ చేసిన కాపీ. సో అయినా సరే వాళ్ళు ఏదో నా మీద ఎఫ్ఐఆర్ ఉంది, అది ఉంది, ఇది ఉందని దుష్ప్రచారం చేస్తున్నారు. దీనికి నేను అది ఈ విషయాలన్నిటికీ మేము ఖండిస్తున్నామండి. సో నిజంగా మేము ఏమైనా తప్పు చేస్తుంటే మీ ముందే వచ్చి నిలబడతాం మేము. సో ఇది రెండేళ్ళు అయింది. ఈ రెండేళ్ళు అయినా పోలీసులు తప్పు కేసు అన్ని కొట్టేసిన కే కొట్టేసిన కేసులు అన్నింటినీ పట్టుకుని వీళ్ళు దుష్ప్రచారం చేసి మా పరువు ప్రఖ్యాతులు పోయేటట్టు చేస్తున్నారు. సో ఇవన్నీ ఎవరు నమ్మొద్దని మనం చేసుకుంటున్నాం.
మీరేం లీగల్గా వెళ్ళబోతున్నారా వాళ్ళ?
వెళ్ళబోతున్నామండి. ఆల్రెడీ నోటీసులు పంపించడం జరిగిందండి.
మూసీ పరివాహక ప్రాంతాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు బృందం పర్యటించారు.
ఇంకోటి కానీ యాక్సెప్ట్ చేస్తాం. అప్పటి వరకు అందరికీ చెప్పేదంటే ఏ కాలనీ వాళ్ళైనా ఎలాంటి సర్వేలను అనుమతించకండి. మీ కాలనీలో ఎవరు కొత్తగా వచ్చినా కూడా ఎవరిని అనుమతించకండి. ఏ ఏ విషయం ఉన్నా, ఎలాంటి విషయం ఉన్నా మనకు పార్టీ అండగా ఉంది. పార్టీ యొక్క అనుమతి తీసుకొని, పార్టీ పెద్దల సలహాలు తీసుకొని ముందుకెళ్దాం తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం జాగాలు ఖాళీ చేసేది లేదు. ఎవడు వచ్చినా ఖబర్దారని ఈ సందర్భంగా మీకు ఒక్కటే తెలియజేస్తున్నాను. Thank you, thank you very much అండి.
సార్, మేము మూసి బాధితులం సార్.
సార్, మేము బూది మూసి బాధితులం సార్. టీవీ ఆన్ చేస్తే రెడ్ లైన్ అంటారు, బ్లూ లైన్ అంటారు. మాకేమీ తెలియదు సార్, ఏ రెడ్ లైన్ ఏ బ్లూ లైన్ లో. కానీ ఇక్కడ వరకు వెళ్ళిపోతుంది అని సర్వేలో చెప్తున్నారు సార్. మాకున్నది ఒకే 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 ఒక ఇల్లు సార్, మిగతా ఏమీ ఆస్తులు లేవు. ఆ ఒక్క ఇల్లు కోసమే మేమిద్దరం కష్టపడుతున్నాము. మేము IT job వాళ్ళం. మాకు ఎప్పుడు ఉద్యోగాలు ఉంటాయో తెలియదు, ఎప్పుడు వెళ్తాయో కూడా తెలియదు, ఎప్పుడు రిసెషన్ వస్తుందో తెలియదు. కానీ ఏదో ఒక ఇల్లు ఉంటే మా పిల్లలకి మా ఫ్యూచర్ కి బాగుంటుందని. నేను అనంతపూర్ ప్రాపర్ సార్, నాది హైదరాబాద్ కాదు. అనంతపూర్ నుంచి ఇక్కడ వచ్చి మా జాబ్స్ ఉన్నాయి, మేము ఇక్కడ ఏదో మా పిల్లల ఫ్యూచర్ బాగుంటుందని అక్కడ ఏదో ఆస్తులు అమ్ముకొని ఇక్కడ వచ్చి కొన్నాం సార్. ఇప్పుడు సడన్ గా వచ్చి ఇది మీ ఇల్లు కాదు, మీ ఇల్లు కూల్చేస్తామంటే మేము ఎక్కడ వెళ్ళాలి? మాకు ఏ టూ బిహెచ్కే వద్దు సార్, ఏమీ వద్దు. మాకు ఇక్కడ ఆఫీసెస్ దగ్గర, స్కూల్స్ దగ్గర పిల్లలు, మా పిల్లలు సేఫ్ గా ఉన్నాము. ఇన్ని రోజులు మాకు ఎన్ని రోజులు ఒక టెన్షన్ లేకుండా నిద్రపోయే వాళ్ళు, ఒక్క నిమిషం కూడా మాకు కరెంట్ పోయేది కాదు. ఇప్పుడు అన్ని కష్టాలే సార్. నైన్ మంత్స్ నుంచి చాలా కష్టపడుతున్నాం సార్. నిద్రపోవాలంటే భయం వేస్తుంది, లారీ సౌండ్ వస్తే భయం వేస్తుంది. పిల్లలు ఎగ్జామ్స్ ఉన్నాయి, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్ జరుగుతుంది. మా పిల్లలకి ఎలా చదివించుకోవాలో మా కాన్సన్ట్రేషన్ ఇవ్వలేకపోతున్నాం, సరిగా వంట చేయలేకపోతున్నాము. హస్బెండ్స్ కాన్సన్ట్రేట్ చేసి జాబ్ చేయలేకపోతున్నారు. ఆఫీస్కి వెళ్తే ఇంటి దగ్గర వచ్చి ఎవరు మార్క్ వేస్తారు, ఎవరు వచ్చి కూలగొడతారు. చాలా టెన్షన్ గా ఉంది సార్. ప్లీజ్ మా హౌసెస్ ని కాపాడండి సార్. మాకు ఇల్లు తప్ప వేరే ఏమి లేవు సార్. మేమందరం మైనార్టీ వాళ్ళం, అందరము ఏదో ఏదో చేస్తాడు అని వేస్తాము, కానీ ఇంత అన్యాయం చేస్తాడని అనుకోలేదు సార్. ఇంత అన్యాయం చేస్తాడని ఎప్పుడు అనుకోలేదు sir. Thank you sir, and thank you B R S party. Thank you so much. Thank thank you so much B R S party. Thank you so much sir. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.